ప్రభుత్వం వెంటనే ఆక్వా రైతులను ఆదుకోవాలని పశ్చిమగోదావరి జిల్లా ఆకివీడు గుమ్ములూరు సెంటర్ జాతీయ రహదారిపై బయటాయించి ఆక్వా రైతులు ధర్నా నిర్వహించారు. గత కొద్ది రోజులుగా రొయ్యల ధరలను జిల్లా ఆక్వా ఎక్స్పోర్టర్స్ తగ్గిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఫీడ్ రేట్లు అధిక రేట్లు అవ్వడం వలన కొనుగోలు చేయలేకపోతున్నాము అని కంపెనీలో రేటు తగ్గి షాపులకు వచ్చిన రైతుకు తక్కువ ధరకు మాత్రం ఇవ్వట్లేదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సీడ్లో క్వాలిటీ ఉండటం లేదు అని అన్నారు. ఆక్వా రైతులకు సబ్సిడీ మీద కరెంటు ట్రాన్స్ఫార్మర్ ఇస్తామని గత ప్రభుత్వంలో అన్నారు.
ఒకటే కోరుకున్నామండి కూటమి ప్రభుత్వానికి, అమాంతంగా ఒకేసారి రొయ్య రేట్లు తగ్గించడం వల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. దయచేసి మీరు కొద్దిగా పెద్ద మనసు చేసుకుని రైతును కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం. అంత మీ చేతిలో ఉన్నంత సాయం మాకు చేసి రైతుని ఇప్పుడు రైతన్నలాగా చూడమని కూటమి ప్రభుత్వాన్ని అడిగి రేట్లు పెంచేలాగా దాన్ని మా అందరికీ సహకరించమని రైతుల తరపుని మీ అందరికీ నమస్కారం చేసుకుంటున్నాం.
గత ప్రభుత్వంలో మేము ఎన్నో విధాల ఇబ్బందులు పడ్డాము. రేట్లు తగ్గి కల్చర్ చేయలేక చాలా ఇబ్బందులు పడ్డాము. అదే కల్చర్ని ఇప్పుడు మళ్ళీ మనం చేద్దామంటే పరిస్థితులు అనుకూలించట్లేదు. ఈ అనుకూలించాలంటే మాకు ఆక్వా రైతుల ఆక్వా రైతుల పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో మీ ధర్నా చేస్తున్నాము. ఈ ధర్నాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు ఫీడ్ రేట్లు తగ్గించాలి. ఎందుకంటే ఫీడ్ రేటు తగ్గినా కూడా, పైన తగ్గినా కూడా, కంపెనీలు తగ్గించినా కానీ మాకు రైతుకు వచ్చేటప్పటికి తగ్గట్లేదు. ఎనభై ఐదు వేల రూపాయలు ఫీడ్ రేట్ వస్తుంది. కానీ అదే ఫీడ్ రేట్ డెబ్బై ఐదు వేల రూపాయలకి వచ్చే ఫీడ్ రేట్ ని ఎనభై ఐదు వేలకి మాకు ఫీడ్ రేట్ చేస్తున్నారు. షీడ్ కూడా మాకు సరైన క్వాలిటీ లేక వాళ్ళు ఇచ్చిన షీడు నెల టైం వరకు ఉంటుంది, నెల టైం తర్వాత పోతుంది. దానివల్ల మేము ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నాము. తర్వాత కూడా ట్రాన్స్ఫారాలు మాకు సబ్సిడీ మీద ఇస్తానని అన్నారు. ఆ సబ్సిడీ అనేది మాకు ఇంతవరకు ఏమీ రాలేదు. ఆ సబ్సిడీ కూడా గవర్నమెంట్ వారు స్పందించి ఈ ధర్నాని దృష్టిలో తీసుకుని మాకు అందరూ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం కూడా మాకు గత ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కూడా గతంలో మాట ఇచ్చారు ఆక్వా రైతులను ఆదుకుంటామని.
వాన వస్తుంది.
ఈ రాష్ట్రంలో ఆక్వా రైతులకు ఈ ఈ రెండు జిల్లాలు ఉభయ గోదావరి జిల్లాలు ఎంతో ఉభయ గోదావరి జిల్లాలు ఎంతో శ్రేష్టమైన జిల్లాలు.
ఏయ్ సరిపోద్ది, వాళ్ళు మాట్లాడతారు.
ఈ జిల్లాలో ఆక్వా రైతుల కల్చర్ ఉంది. ఈ కల్చర్ని మరి మీరు అందరూ కూడా మాకు తగిన రేట్లు కల్పించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటూ.